ఎందుకండి మళ్ళీ వెంకట్ గారి దగ్గరికి?
విశ్వ గారు సాంగ్లో లిప్ లాక్ పెట్టారు కదా, ఇక్కడ ఇక్కడ
ఓకే, లాస్ట్ క్వశ్చన్.
సార్. సార్ ఎక్కడ
ఇక్కడ సార్
ఎక్కడ సార్?
ఇదిగోండి ఇక్కడ, అదిగోండి,
వినిపిస్తుంది లేదు.
ఎవరు
అర్థమైంది.
వెంకట్ సార్, ఏ సిచ్యువేషన్ డిమాండ్ చేసిందా లిప్ లాక్కి?
చెప్పండి సార్. ఇంత వీళ్ళే సార్, ఇంత డైరెక్టర్స్, కొరియోగ్రాఫర్స్. మాకు ఇట్లాంటివన్నీ పెట్టకండి, రేపు మాకు పెళ్లి కావాల్సిన వాళ్ళు అంటే వినరు. ఈయన ఈయన చాలా ఇబ్బంది పెట్టారు సార్.
పెళ్ళి కావాల్సిన, అవునా?
నేను చాలా అన్కంఫర్టబుల్ ఫీల్ అయినా అట్లాంటి సీన్స్ అప్పుడు.
అదేంటి సార్ అన్కంఫర్టబుల్ ఎందుకు ఫీల్ అవుతారు?
మీ అంత ధైర్యం చేయలేకపోయినా సార్. ఎస్ సార్.
అంటే ఎన్ని ఉన్నాయి సార్ దీంట్లో?
వెంకట్ గారు ఇంకా
ఒకటి
ఎన్ని ఆగాగు, ఎన్ని ఉన్నాయా?
సరిపోలే.
అది టికెట్ కొనాలి.
థియేటర్లోనే
ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
బాగా. అంటే ఫిబ్రవరి 14 కాబట్టి 14 అనుకోవాలా?
అంతే అంతే కదా సార్. ఇప్పుడు మనం తెలుగు రెస్టారెంట్కి పోయి చైనీస్ అడగం కదా, 14th రోజు ఏం ఐటమ్స్ ఇవ్వాలో ఐటమ్స్ ఇస్తున్నాం మేము, అంతే.
సర్లేండి, ఇంకా ఎలాగ క్లోజ్ చేసేస్తున్నారు కాబట్టి క్లోజ్ చేస్తే స్టార్టింగ్ నేనే కాబట్టి మళ్ళీ క్లోజింగ్ నేనే.
Okay sir.
సాధారణంగా సినిమా బాగా వచ్చిందంటే హీరో డైరెక్టర్కి హీరో అగ్గిస్తారు కదా. సో సాధారణంగా సినిమా బాగా వచ్చిందని డైరెక్టర్లు హీరోకి అగ్గివ్వడం కామన్ కదా. మీ లైలా గెటప్లో డైరెక్టర్ గారు అగ్గిచ్చారా?
నేను కెమెరామ్యాన్, డైరెక్టర్ ముగ్గురం కలిసి అగ్గించుకున్నాం. ఫోటో ఉంది, అప్లోడ్ చేస్తారు రిలీజ్ కాగానే. Yes,
Thank you, thank you so much.
thank you so much అందరికీ.
మీ
అండ్ నెక్స్ట్ లైలాది సాంగ్ అటక్ మటక్ రిలీజ్ కాబోతుంది. సో అది కూడా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. నేనే రాసిన ఆ పాట. నాలో లిరిసిస్ట్ని అయితే గుర్తించలేదు ఇన్ని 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 క్వశ్చన్లలో. సో అందరికీ ఫిబ్రవరి 14 థియేటర్లో కలుద్దాం. See you.
మరి కలుద్దాం అనే లోపు మనము ఎండ్ చేసేటప్పుడు ఒక అద్భుతమైన మూమెంట్ అయిపోతే బాగుంటుంది.
ఏ మూమెంట్ నైన్త్ రోజు, నైన్త్ సరే అదే.
భాను మాస్టర్ 9th రోజు భాను మాస్టర్. సో ఈ సినిమాకి single card Bhanu master. Yeah Kamakshi. So అలా డాన్స్ చేసుకుంటూ బయటకు వెళదాం మనం ఇప్పుడు ప్రస్తుతానికి. దాని తర్వాత 9th pre release event, 14th Laila సినిమాని సెలబ్రేట్ చేసుకుందాం. Thank you so much. See you soon in theatres and thank you today's event by UV Media. This is Geetha Bhagat signing off. Thank you Vishwak Sen గారి అభిమానులందరికీ మరొకసారి thank you. మామూలుగా లేరు మీరు, క్రేజ్.